మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
2 days back vehicle checking చేస్తుండగా మనకి ఒక ఆటో దొరికింది. ఆ ఆటోలో స్క్రాప్ సామాన్లు, కాపర్కి సంబంధించిన స్క్రాప్ సామాన్లు అనుమానాస్పదంగా ఉంటే మనం ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు YTPS యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ నుంచి తీసుకుని వస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. మనం అక్కడ వెరిఫై చేస్తే కూడా అది స్టోలెన్ గూడ్స్ అలాగా మనకి తెలిసింది. ఆ తెలిసిన తర్వాత వాళ్ళ ఇంట్రాగేషన్లో మనం ఎంక్వైరీ చేస్తే దీనికి మేజర్గా లోకల్లో Mekala Seenu son of Sadaiah, is native of Miryalaguda town. అతను ఒక 6 మెంబర్స్ విలేజర్స్, వాడపల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాల విలేజర్స్ని, వీరపాల గ్రామం, ఇంకా తాళ వీరపురం గ్రామం, ఇట్లాంటి గ్రామాలకి వెళ్ళి విలేజర్స్ని ఆర్గనైజ్ చేసి ఒక ఆరుగురిని డైలీ బిహెచ్ఏకి సంబంధించిన ఒక డంప్ యార్డ్ ఉంటుంది. అంటే ఆ డంప్ యార్డ్ నుంచి వాచ్మెన్స్ అప్పుడప్పుడు లేనప్పుడు, వాళ్ళు పండుకున్నప్పుడు వీళ్ళు ప్లాన్ వేసి అక్కడ నుంచి ఉన్న కాపర్ వైర్ అని దొంగతనం చేసిన తర్వాత ముందు ఉన్న ఒక షాప్ పెండం ఓన్ బై పెండం భాస్కర్, ఆ షాప్లో డంప్ చేయడం జరుగుతుంది. అక్కడ అయిన తర్వాత డంప్ చేసిన తర్వాత మళ్ళీ A7 Battula Janakiram అదంతా ఆ బెల్ట్ షాప్ నుంచి సామాన్లు కలెక్ట్ చేసుకొని మేకల సీనుకి ఇస్తారు. మేకల సీను ఇదంతా కూడా మళ్ళా హైదరాబాద్లో కన్సర్న్డ్ షాప్స్కి అమ్మడం జరుగుతుంది. ఇది మన నోటీస్లో గత కొన్ని కాలం నుంచి వాళ్ళ డీటెయిల్స్ అన్ని చెక్ చేస్తే కూడా లాస్ట్ 14 మంత్స్ నుంచి కూడా ఇది చేస్తున్నారు. డైలీ కాకపోయినా కూడా అట్లీస్ట్ 10 days 15 days ఒకసారి వాళ్ళు మంచిగా ప్రాపర్గా రెకీ చేసుకొని మళ్ళీ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మొత్తం ఇదంతా ఆర్గనైజ్గా నడిపినారు. అయితే దీంట్లో మనం ఇప్పుడు దాకా ఒక 26 lakhs వరకు క్యాష్ రికవర్ చేయడం జరిగింది. అది we have produce today, కోర్టుకి సబ్మిట్ చేస్తాము. అదేవిధంగా 2 మహీంద్రా క్యాంపర్ వెహికల్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి వాడపల్లిలో ఒకటి 379 బిహెచ్ఏ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు ఆల్రెడీ ఒకటి ఉన్నది. నిన్న మనము మళ్ళీ మిర్యాలగూడ 2 టౌన్లో పట్టుకున్నప్పుడు we have registered 1 303 317 BNS కింద కేసు పట్టుకున్నాము. ఇంకోటి మిర్యాలగూడ 1 టౌన్లో కూడా ఒక 379 కేసులో ముందు ఒకసారి రిలయన్స్కి సంబంధించిన పోల్స్ అన్ని కూడా దొంగతనం అయితే ఆ దొంగతనాలు కూడా మనము దొంగతనం అయ్యి అది మళ్ళీ స్క్రాప్ సామాన్లు అమ్మితే మేకల సీను కొనడం జరిగింది. ఆ కేసులో కూడా కన్ఫెషన్ అయింది. సో మేకల సీను మోస్ట్లీ 3 మనకి మన దగ్గర 3 కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అతన్ని వాళ్ళ రిమాండ్కి పంపడం జరుగుతున్నది. అదేవిధంగా అతని మీద హిస్టరీ షీట్ కూడా మనం డెఫినెట్గా ఓపెన్ చేస్తాం. సో ఆన్ the whole ఇదంతా కూడా మిర్యాలగూడ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీమ్ ఇంకా మిర్యాలగూడ 1 టౌన్ 2 టౌన్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా కలిసి ఈ ఆపరేషన్ ఇదంతా వర్కౌట్ చేయడం జరిగింది. I congratulate them all. Okay, that's all from my side. Thank you.